సనాతన ధర్మంలో పితృపక్షం లేదా మహాలయ పక్షం అత్యంత పవిత్రమైన కాలంగా పరిగణించబడుతుంది. ఇది ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష పౌర్ణమి తర్వాత మొదలై ఆశ్వయుజ మాసం అమావాస్య వరకు 15 రోజుల పాటు కొనసాగుతుంది. ఈ సంవత్సరంలో పితృపక్షం సెప్టెంబర్ 15న ప్రారంభమై అక్టోబర్ 2న ముగుస్తుంది. ఈ కాలంలో మన పూర్వీకుల ఆత్మలకు శాంతి చేకూర్చేందుకు, వారి ఆశీస్సులు పొందేందుకు శ్రాద్ధ కర్మలు, తర్పణాలు చేస్తారు. పితృపక్షం మన పూర్వీకుల ఆత్మలు స్మరించుకుంటూ వారి ఆశీర్వాదాలు పొందేందుకు నిర్వహించబడే కాలం. ఇన్ని రోజుల పాటు మన పూర్వీకుల ఆత్మలకి పిండదానం చేయడం ద్వారా వారు సంతృప్తి పొందుతారని, ఈ విధంగా వారికి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ పక్షంలో శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పితృదేవతలను సంతృప్తి పరుస్తామని, వారి ఆశీస్సులు అందుకుంటామని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ప్రతి సంవత్సరం ఈ 15 రోజుల సమయంలో తమ పూర్వీకులను స్మరించుకొని వారి ఆత్మలకు శాంతి కోసం కర్మలు చేయడం భారతీయ హిందువుల సాంప్రదాయం. పితృదోషం ఉంటే మనం కనిపించే సంకేతాలు ఏంటంటే, పురోహితులు చెబుతున్నట్లు పితృపక్షంలో పూర్వీకుల కోపాన్ని తెలియజేసే కొన్ని సంకేతాలు ఉన్నాయి. పితృదోషం ఉన్నప్పుడు ఈ సంకేతాలు కనిపిస్తాయని నమ్మకం. ఈ సంకేతాల గురించి తెలుసుకోవడం ద్వారా పితృదోషాన్ని నివారించేందుకు తగిన చర్యలు తీసుకోవచ్చు. మొదటిది, రావి మొక్క పెరగడం. ఇంటి చుట్టూ అకస్మాత్తుగా రావి మొక్క పెరుగుతుంటే అది పితృదోషానికి సంకేతంగా భావించవచ్చు. రావి మొక్క ఆత్మలతో సంబంధం కలిగినదిగా చెప్పబడుతుంది. రెండవది, కుక్క ఏడవడం. ఇంటి చుట్టూ కుక్కలు నిరంతరం ఏడుస్తూ తిరుగుతుంటే అది కూడా పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందకపోవడాన్ని సూచిస్తుంది. మూడవది, తులసి మొక్క ఎండిపోవడం. సాధారణంగా తులసి మొక్కను పవిత్రమైనదిగా, ఆరోగ్యానికి మంచిదిగా భావిస్తారు. కానీ అకస్మాత్తుగా తులసి మొక్క ఎండిపోతే పితృదోషం కారణంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావిస్తారు. నాలుగవది, వివాహానికి ఆటంకాలు రావడం. కుటుంబంలో వివాహానికి సంబంధిత సమస్యలు ఎదురవుతున్నప్పుడు దానికి కారణం పూర్వీకుల ఆత్మలు సంతృప్తి చెందకపోవడం కావచ్చని ఇది పితృదోషం సంకేతంగా పరిగణిస్తారు. పితృదోష నివారణ కోసం ఏం చేయాలో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. పితృదోషం ఉందని గుర్తించినప్పుడు పురోహితులు సూచించిన విధంగా పూజలు, శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా దాన్ని నివారించవచ్చు. పూర్వీకులు సంతృప్తి చెందేందుకు ఆరాధనలు చేయడం చాలా ముఖ్యమని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఇందులో పిండాదానం, గోదానం వంటి దానాలు ఎంతో పవిత్రమైనవిగా పరిగణిస్తారు. పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పూర్వీకుల ఆత్మలు శాంతి పొందుతాయని, వారు మన జీవితాల్లో శుభాలను, అభివృద్ధిని అందిస్తారని విశ్వసిస్తారు. పిండాదానం చేస్తే కలిగే ఫలితం ఏంటంటే, పితృపక్షంలో పిండాదానం అత్యంత పవిత్రమైన కార్యంగా భావించబడుతుంది. పితృదేవతలకు కుశలు, నీరు, ఆహార పదార్థాలు, నైవేద్యం అర్పించి వారి ఆశీర్వాదాలు పొందడం ఈ సమయంలో ప్రధాన కర్మ. దీనివల్ల పూర్వీకుల ఆత్మలు తృప్తి చెందుతాయని, వారు మనకు శుభాలను ప్రసాదిస్తారని పండితులు చెప్పుకొస్తున్నారు. పిండాదానం చేసి తర్పణం చేయడం ద్వారా మనం వారి ఆశీస్సులను పొందగలం.
పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు అత్యంత కీలకమైనవిగా భావిస్తారు. ఈ కర్మల ద్వారా పితృదేవతలను సంతృప్తి పరచడమే కాకుండా వారు మన పట్ల కృప చూపిస్తారని విశ్వసిస్తారు. పురోహితులు చెప్పిన విధంగా శ్రాద్ధ కర్మలు చేయడం ద్వారా పూర్వీకుల ఆత్మలను శాంతికి చేర్చవచ్చని నమ్మకం. శ్రాద్ధ కర్మలు చేసే సమయంలో పాటించవలసిన నియమాలు ఏంటంటే, పితృపక్షంలో శ్రాద్ధ కర్మలు చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించడం అత్యంత ముఖ్యం. పంచాంగంలో శ్రాద్ధ కర్మకు అనుకూలమైన తిథులను చూసి అందులో కర్మలు నిర్వహించడం శ్రేయస్కరం. అలాగే శ్రాద్ధ సమయంలో వ్రతాలు పాటించడం, శుభకార్యాలు చేయకుండా నిరోధించడం వంటివి కూడా అవసరం. మొత్తం మీద పితృపక్షం మన పూర్వీకుల ఆత్మలను స్మరించుకొని వారికి శ్రద్ధాంజలి ఘటించే పవిత్ర సమయం. Thank you.